Welcome to Guntur four ninety nine store అండి. ఇవాళ వెస్ట్రన్లో మంచి అవుట్ఫిట్ చూద్దాము. కాటన్ అవుట్ఫిట్ అండి. రెగ్యులర్గా అయితే కాటన్లో అయితే అవుట్ఫిట్స్ వెస్ట్రన్ రాదండి, చాలా రేర్గా వస్తాయి. ఇది బెల్ట్ అండి, బెల్ట్ ఒకసారి బెల్ట్ కూడా తీసి చూపిస్తాను. కాస్ట్ ఏదైనా సరే మన దగ్గర ఫోర్ నైంటీ నైన్ అండి. ఐడియా ఉంది కదా, బెల్ట్ చూడండి. ఈ టాప్ కూడా వచ్చేసరికి చైనా కాలర్ అండి, చైనా కాలర్, బటన్స్ కూడా చాలా బాగా ఇచ్చారు. ఒకటి హ్యాంగ్ చేసి చూపిస్తాను. వీటిలో సైజెస్ వచ్చేసరికి M, L, X L, double X L four sizes ఉన్నాయండి. పాకెట్ కూడా ఉంది, పాకెట్. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఆన్లైన్ ఉంటుందండి, ఆఫ్లైన్ ఉంటుంది. షాప్కి రావాల్సిన వాళ్ళు విజిటింగ్ కార్డు పెట్టారండి, చూసుకోండి. ఒకవేళ ఆన్లైన్లో కావాలి అంటే మాత్రం ఒక ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా చేయండి. ఇలా క్లియర్ అడ్రస్ ఇవ్వండి. ఫోన్ నెంబర్లు కూడా ఒక డబల్ ఇవ్వండి, ఎందుకంటే మీకు ఒకవేళ ఒక ఫోన్ స్విచ్ ఆఫ్ అయినా సరే మీకు కరెక్ట్గా వస్తుంది. ఇంకో ఫోన్ ఆన్లో ఉంటుంది కదా, డెలివరీ ఈజీగా అయిపోయింది, వెనక్కి రావడం ఇలాంటివి జరగదు. ఒకవేళ మీరు రీసెలర్ అయితే మాత్రం మీ పేరుతోనే పంపిస్తాము. రీసెలర్స్ కూడా మేము సపోర్ట్ చేస్తాము.